Hello friends, welcome back to our channel. Friends, ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూడవచ్చు. తెలంగాణలో జాబ్ క్యాలెండర్ నుంచి రెండవ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. సో జాబ్ క్యాలెండర్ యొక్క నోటిఫికేషన్స్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. మీరు ఏ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారనేది వీడియోని లైక్ చేసి కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి ఎకానమీకి సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరిగింది. గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి యూజ్ అయ్యే విధంగా సెవెంటీ ఫైవ్ డేస్ ప్రణాళికలో భాగంగా ఈ టెస్ట్ సిరీస్ అయితే మనం తీసుకొచ్చాం. దీన్ని లాంచింగ్ డే సందర్భంగా మనం ఇప్పుడు నైంటీ నైన్కే అందిస్తున్నాం. ఈ ఆఫర్ అనేది ఒక్క రోజు మాత్రమే ఉంటుంది. తర్వాత దీని యొక్క ప్రైస్ వన్ నైంటీ నైన్ చేయబోతున్నాం. లేటెస్ట్ సర్వే ఆధారంగా అండ్ బడ్జెట్ ఆధారంగా ఈ ప్రశ్నలు దీన్ని మనం ఈ ప్రశ్నలు అయితే మనం చేయడం జరిగింది. ఇప్పటికే మనం ఫోర్ టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తాం. మంచి రెస్పాన్స్ అయితే ఉంది. ఎవరైనా కావాలనుకుంటే సో ఈ రోజు ఇమీడియట్గా తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మనకు జాబ్ క్యాలెండర్ నుంచి మరొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది మనకి ఇంతకు ముందే రిలీజ్ చేశారు. సో మనకి ఇదే నెలలో మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి ఫోర్ థౌజండ్ వేకెన్సీస్ తోటి నోటిఫికేషన్ రాబోతున్నట్లు మనకు ఆల్రెడీ అయితే ప్రకటించడం జరిగింది. దానిలో మనకు ఫస్ట్ నోటిఫికేషన్ కింద ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వన్ వీక్ బ్యాక్ ఇచ్చారు. ఇప్పుడు స్టాఫ్ నర్స్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే మనం చూడవచ్చు. సో ఎవరైతే జాబ్ క్యాలెండర్లో ఉన్నటువంటి ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు సీరియస్గా ప్రిపేర్ కండి. కొంతమంది ఏంటంటే జాబ్ క్యాలెండర్ ఉన్నటువంటి నోటిఫికేషన్ సరిగా రావని చెప్పేసి అనుకుంటున్నారు. సో మనం చూసినట్లయితే ఇప్పుడు టైం టు టైం అయితే నోటిఫికేషన్లు వస్తున్నాయి కనుక మీ టైం అనేది వేస్ట్ చేసుకోకుండా సీరియస్గా మీరు వీటిపైన ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే వీటికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి స్టార్ట్ కాబోతుంది. అండ్ నెక్స్ట్ మంత్ ఫోర్టీన్త్ వరకు అయితే మనకు లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. వీటికి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ ఇవి. అండ్ దీంతో పాటు ఇక్కడ మనకు ఎగ్జామ్ డేట్ కూడా ఇచ్చారు. సిబిటి విధానంలో అయితే మనకి ఎగ్జామ్ కండక్ట్ చేయబోతున్నారు. ఇక్కడ చూసినట్లయితే మనకు seven eleven two thousand twenty four మనకు నవంబర్ పదిహేడవ తారీఖున ఈ ఎగ్జామ్ కండక్ట్ చేయబోతున్నట్టు ఇక్కడైతే మనం చూడవచ్చు. చూడండి, అంటే మనకు వన్స్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎక్కువ టైం కూడా ఇవ్వట్లేదు. ఎందుకంటే మనకు ముందే జాబ్ క్యాలెండర్ అనేది అనౌన్స్మెంట్ చేశారు కనుక నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పెద్దగా మీకు టైం ఉండదు. సో ఎవరైతే ప్రిపేర్ ప్రిపేర్ అవుదాం అనుకున్న అభ్యర్థులు సీరియస్గా ఇప్పటి నుంచే మీరు మీ యొక్క సిలబస్ పైన ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇది ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ ఇక్కడ వేకెన్సీస్ కనుక చూసినట్లయితే టూ థౌజండ్ ఫిఫ్టీ వేకెన్సీస్ తోటి మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. దీనిలో మనకు ఫైవ్ డిపార్ట్మెంట్స్లో వేకెన్సీ అయితే ఉన్నాయి. ఇక్కడ డిపార్ట్మెంట్ వైజ్గా వేకెన్సీస్ మీరు చూడవచ్చు. ఇక్కడ మనకు director of public health and family welfare ఈ ఈ డిపార్ట్మెంట్ నుంచి మనకు fifteen hundred and seventy six vacancies ఉన్నాయి. అదేవిధంగా తెలంగాణ ఇది వైద్య విధాన పరిషత్తుకు సంబంధించి మూడు వందల ముప్పై రెండు వేకెన్సీస్ ఉన్నాయి. అదేవిధంగా ఆయుష్ విభాగంలో అరవై ఒక్క వేకెన్సీస్ ఉన్నాయి. ఇట్లా టోటల్గా మనకు రెండు వేల యాభై వేకెన్సీస్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే మనకి ఇంతకుముందే రిలీజ్ చేయడం జరిగింది. సో వీటికి సంబంధించినటువంటి అదర్ డీటెయిల్స్ ఇక్కడ చూద్దాం. నేను పూర్తి నోటిఫికేషన్ పీడిఎఫ్ కూడా టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. టోటల్ ఇక్కడ మనకు ఈ ఎగ్జామ్ అనేటువంటిది హండ్రెడ్ పాయింట్స్ తోటి ఉంటుందంట. అంటే మనకు హండ్రెడ్ మార్క్స్ తోటి ఎగ్జామ్ అనేది ఉంటుంది. దీనిలో ఎయిటీ మార్క్స్ అనేటువంటిది రిటన్ టెస్ట్ బేస్లో ఉంటుందంట. ట్వంటీ మార్క్స్ అనేటువంటి వాళ్ళ యొక్క సర్వీస్ బేస్ ఆధారంగా ఆ మార్క్స్ అనేటువంటి యాడ్ చేస్తామని చెప్పేసి ఇక్కడ మనకు సెలక్షన్ ప్రాసెస్లో అయితే ఇవ్వడం జరిగింది. ఇక దాంతోపాటు ఇక్కడ అదర్ డీటెయిల్స్ మనం వీటికి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కనుక చూసినట్లయితే సో వీటికి ఎవరైతే ఎంఎస్ సో బీఎస్సీ నర్సింగ్ చేసినటువంటి అభ్యర్థులు వీటికి అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మీరు జనరల్ నర్సింగ్ అండ్ మిడ్వైఫరీ, దీన్ని మనం జిఎన్ఎం లేదు అంటే బిఏ బీఎస్సీ నర్సింగ్ చేసినటువంటి అభ్యర్థులు వీటికి మీరు అప్లై చేసుకోవచ్చు. వాటికి సంబంధించి ఇంకా ఈక్వలెంట్ క్వాలిఫికేషన్స్ కూడా ఇచ్చారు. సో ఇవే కాకుండా దీనికి సమానమైనటువంటి క్వాలిఫికేషన్స్ కనుక మీకు ఇక్కడ ఇక్కడ ఇచ్చినటువంటి దాని ప్రకారం మీకు కనుక క్వాలిఫికేషన్ కనుక ఉన్నట్లయితే సో వీటికి మీరు ఎలిజిబుల్, వీటికి మీరు అప్లై చేసుకోవచ్చు. ఇంకా అదే కాకుండా వీటికి సంబంధించి ఇక్కడ మనం ఏజ్ రిలాక్సేషన్ కనుక చూసినట్లయితే అంటే eighteen to forty six years మధ్య ఉన్నటువంటి అభ్యర్థులు మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మనకు కట్ ఆఫ్ డేట్స్ కూడా ఇచ్చారు. అండ్ వాటితో పాటుగా ఇక్కడ కేటగిరీ వైజ్గా మనకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. సో ఇక్కడ చూసినట్లయితే ఫైవ్ ఇయర్స్ అనేటువంటిది ఇక్కడ మనకు తెలంగాణ స్టేట్ గౌట్ ఎంప్లాయీస్కి సంబంధించి, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్కు three years and N C C certificate ఉన్న వాళ్ళకు త్రీ ఇయర్స్, దాంతోపాటు ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు five years and physically handicapped persons ఉంటే టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఒకసారి మీరు వీటిని వీటిని మీరు జాగ్రత్తగా చెక్ చేసుకోండి. అండ్ ఎగ్జామినేషన్ ఫీ కనుక చూసినట్లయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేటువంటిది మనకు ఓపెన్ కేటగిరీ అభ్యర్థులకు, దాంతోపాటు ఇక్కడ మనకు ఇక్కడ కొన్ని కేటగిరీ వారికైతే టూ హండ్రెడ్ రూపీస్ తోటే మీరు వీటికి అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే ఇక్కడ మనకు ఇవ్వడం జరిగిందనమాట. సో అది ఇక్కడ లెవెన్ పాయింట్ టూ వన్ ఎవరికి, లెవెన్ పాయింట్ టూ టూ అనేది ఎవరికైనా ఇక్కడ మనకు మెన్షన్ చేశారు. దాని ప్రకారం మీకు వీటికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫీజు అయితే ఉంటుంది. ఇంకా దీనికి సంబంధించినటువంటి మోడ్ ఆఫ్ పేమెంట్ కనుక చూసినట్లయితే మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఎగ్జామ్ కూడా మనకు సిబిటీ ప్రాసెస్లో మనకి ఇక్కడ చూసినట్లయితే నవంబర్ పదిహేడవ తేదీన ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. మ్యాక్సిమం మనకు ఆ టైంలో దగ్గరనే మనకు ఇది గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ఎగ్జామ్ కూడా మనకు నవంబర్ ట్వంటీ తర్వాత ఉంది. సో ఒక వన్ వీక్ గ్యాప్ తోటి మనకి ఎగ్జామ్ అనేటువంటి ఉండేటువంటి ఉండబోతున్నట్లయితే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం ఇక్కడ రిజర్వేషన్కి సంబంధించినటువంటి కొన్ని పాయింట్స్ కూడా ఇచ్చారు. సో వీటిని కూడా చూసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్లయితే జోన్, ఇవి మనకు జోనల్ వైజ్ పోస్ట్ అనమాట. ఏ జోన్లో ఏ డిస్ట్రిక్ట్స్ ఉంటాయని చెప్పేసి ఇక్కడ మన మనకు మెన్షన్ చేయడం జరిగింది. ఒకసారి మీరు వీటిని చెక్ చేసుకోండి. దాంతోపాటుగా మనకు బ్రేకప్ వేకెన్సీస్ కూడా జోనల్ వైజ్గా అయితే ఇవ్వడం జరిగింది. వాటిని కూడా ఒకసారి ఇక్కడ మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే మనకు బ్రేకప్ వేకెన్సీస్ జోన్ వైజ్గా మనకు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు డిపార్ట్మెంట్ ఇచ్చారు. అండ్ దీంతోపాటు zone one, zone two, zone three ఇట్లా అప్ టు సెవెంత్ జోన్ వరకు ఉన్నటువంటి పోస్టుల వివరాలు అండ్ టోటల్గా అవి ఏ జోన్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేటువంటి డీటెయిల్స్ కూడా ఇక్కడ మనకు క్లియర్గా ఇచ్చారు. ఒకసారి మీ యొక్క జోన్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని మీరు ఒకసారి చెక్ చేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. దాంతోపాటు ఇక్కడ మనకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది ఆ డిపార్ట్మెంట్లకు సంబంధించి, అవి మనకు పెద్దగా అవసరం లేదు. దాంతోపాటు ఇక్కడ అదర్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు వీటిని డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇక్కడ సర్టిఫికేట్స్ సంబంధించినటువంటి ఉంటాయి కదా, వాటికి సంబంధించి కొన్ని ఇక్కడ మనకైతే యాడ్ చేశారు. ఒకసారి వీటిని మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇది మనకు జాబ్ క్యాలెండర్ ద్వారా రిలీజ్ అయినటువంటి సెకండ్ నోటిఫికేషన్ అనుకోవచ్చు. అంటే ఇదంతా మనకు జాబ్ క్యాలెండర్లో ఒకే దాని కింద ఇచ్చారు మనకు, కాకపోతే దానిలో డిపార్ట్మెంటల్ వైజ్గా మనకు నోటిఫికేషన్స్ అనేది సపరేట్గా ఇస్తున్నారు. లాస్ట్ టైం మనకి ఏది ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చారు. ఇప్పుడు దీనిలో మనకి చూసినట్లయితే స్టాఫ్ నర్స్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే ఉంది. నెక్స్ట్ ఇంకొకటి కూడా దీనిలో ఒక నోటిఫికేషన్ అయితే ఉంది. అది ఏంటనేది ఇంకా మనకు క్లా క్లారిటీగా తెలియదు. ఆయుష్ విభాగంలో కొన్ని పోస్టులు ఉన్నట్లు మనం రీసెంట్గా ఒక న్యూస్ పేపర్లో చూసాం. కానీ దానికి సంబంధించినటువంటి అంటే ఆ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి స్టూడెంట్స్ తెలంగాణలో లేరు అని చెప్పేసి కూడా మనం ఒక న్యూస్ అనేది చూడడం జరిగింది. మరి దానికి సంబంధించి గవర్నమెంట్ ఎట్లా డిసైడ్ చేస్తుందో చూడాలి. సో ఇప్పటివరకు అయితే మనకు క్యాలెండర్ నుంచి జాబ్ క్యాలెండర్ నుంచి రెండు నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఎవరైతే సీరియస్గా జాబ్ క్యాలెండర్ ఏదైతే గవర్నమెంట్ ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్ దృష్టిలో పెట్టుకొని ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఉంటారో సీరియస్గా ఇప్పటి నుంచే చదవండి. కంపల్సరీ మనకు నోటిఫికేషన్స్ వస్తాయి, ఎగ్జామ్స్ కూడా మనకు పెడతారు. కాకపోతే రిక్రూట్మెంట్ ప్రాసెస్ మనం అనుకున్నటువంటి ఆ టైంలో కాకపోవచ్చు, ఒక సిక్స్ మంత్స్ అటు ఇటు మనకు లేట్ అవుతుంది. సో అది మీరు దృష్టిలో పెట్టుకొని సీరియస్గా న్యూ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో, ఇప్పుడే మనకు గ్రాడ్యుయేట్ కంప్లీట్ అయ్యి కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు ఇది మంచి అవకాశం. ఇప్పుడు రాబోయేటువంటి జాబ్ క్యాలెండర్ అనేటువంటిది సీరియస్గా మీరు చదివేటువంటి ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ చేయండి. నేను వీలైతే ఆ కామెంట్ సంబంధించి ఒక వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. మన యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్కే మనం ఎకానమీ టెస్ట్ సిరీస్ కావచ్చు, ఇంకా అవే కాకుండా చాలా కోర్సెస్ కూడా మనం చాలా తక్కువ ప్రైస్కి అందిస్తున్నాం. ఇక్కడ మీరు చూడవచ్చు. సో కావాలనుకున్న వారు ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని అక్కడ శాంపిల్ టెస్ట్ పీడిఎఫ్స్ ఉంటాయి. మీరు చూసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you everyone.